బ్రదర్ మహిపాల్ గారు, నిజంగా ఈరోజు Chevella ప్రాంతం అంతా కూడా మరి konda vishweshwar reddy అన్న గారిని గెలిపించాలని చెప్పి మరి నాకు ఈ 2 రోజుల అవకాశం వస్తే మళ్ళీ నేను ఈ డప్పు సంకటన వేసుకొని జెండా పట్టుకొని నా madiga ఉపకులాల దగ్గరికి కూడా వెళ్ళి konda vishweshwar reddy అన్న గారిని గెలిపించడానికి మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్తూ, ఓటు వేసే అమ్మల్లారా, ఓటు వేసే అన్నల్లారా,
అన్న
ఓటు వేసే అమ్మలారా, ఓటు వేసే అన్నల్లారా,
ఓటు వేసే అమ్మల్లారా, ఓటు వేసే, ఆ ఓటు వేసే తల్లుల్లారా, ఓటు వేసే తండ్రుల్లారా,
ఓటు వేసే తల్లులారా, ఓటు వేసే తండ్రుల్లారా,
ఆ ఓటు వేసే అమ్మల్లారా, ఓటు వేసే అన్నల్లారా, ఏ మైపాల్,
ఓటు వేసే తల్లులారా, ఓటు వేసే అన్నల్లారా,
ఆ ఓటు వేసే తల్లుల్లారా, ఓటు వేసే తండ్రుల్లారా,
ఓటు వేసే తల్లులారా, ఓటు వేసే తండ్రులారా,
ఆ bjpని మర్చిపోవద్దు మా అన్నల్లారా,
bjpని మర్చిపోవద్దు మాయన్నల్లారా,
ఆ మోడీ సార్ను మర్చిపోవద్దు మా అన్నల్లారా,
సార్ను మర్చిపోవద్దు మాయన్నల్లారా,
ఆ విశ్వేశ్వరును మర్చిపోవద్దు మా అన్నల్లారా,
విఘ్నేశ్వరం మర్చిపోవద్దు మాయన్నల్లారా,
కొండ విశ్వేశ్వరరెడ్డిని మర్చిపోవద్దు మా ఎన్నల్లారా, ఓటు వేసే అన్నల్లారా, ఓటు వేసే తల్లుల్లారా, ఓటు వేసే,
వేసే అమ్మలారా, ఓటు వేసే అన్నల్లారా,
ఆ ఓటు వేసే తల్లుల్లారా, ఓటు వేసే తండ్రుల్లారా,
ఓటు వేసే తల్లులారా, ఓటు వేసే తండ్రులారా,
విశ్వేశ్వర రెడ్డిని మర్చిపోవద్దు మా ఎన్నల్లారా,
విశ్వేశ్వరి మర్చిపోవద్దు మాయన్నల్లారా,
ఆ bjpని మర్చిపోవద్దు మా తల్లుల్లారా.
bjpని మర్చిపోవద్దు మాయన్నల్లారా,
మరి ఎందుకు విశ్వేశ్వరరెడ్డి అన్నను మనం ఈ విధంగా మనం ముందుకు తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నామంటే, అరే పేదొల్లా పెన్నిదిగా పీదొల్లా బిడ్డగా,
పేదొల్ల పెన్నిదిగా బీదొల్ల బిడ్డగా,
ఆ పేదొల్లా పెన్నిదిగా పీదొల్లా బిడ్డగా,
ఆ పేదొల్ల పెన్నిదిగా బీదొల్ల బిడ్డగా,
ఆ ప్రజల సేవ చేయనీకి వచ్చినాడు అన్న చూడు,
సేవ చేయనీకి కూడినాడు అన్న
ఆ రాదు మళ్ళీ కష్టము రాదు మా అన్నయ్యా,
రాజు మల్లె కష్టము రాదు మా అన్నయ్య,
ఆ రాదు మళ్ళీ కష్టము రాదు నా సెల్లమ్మ,
రాజు మల్లె కష్టము రాదు మా చెల్లమ్మ,
ఆ ఓటు వేసే అన్నల్లారా, ఓటు వేసే తల్లుల్లారా.
వేసే అన్నల్లారా, వేసే తండ్రుల్లారా.
అయ్యా మైపాల్, ఖచ్చితంగా మేము ఈ 2-3 రోజులలో Chevella ఎంపీ అభ్యర్థిగా మరి konda vishweshwar reddy అన్నను గెలిపించడానికి మా ఆట పాట ఆ ప్రాంతం అంతా కూడా మారిపోతుందని చెప్పి గుర్తు చేస్తూ, మరి అందరి గురించి చెప్తున్న క్రమంలో మరి konda vishweshwar reddy అన్న గురించి కూడా మనం చెప్తున్నాం. నిజంగా ఎందుకు ఓటు వేయాలనే దాని మీద కూడా ప్రజలకు క్లియర్గా ఉండాలి కాబట్టి మేము చెప్తున్నాం, నిజంగా సత్యమే చెప్తా ఉన్నాం. ఏదో మాట రూపంగా కాకుండా పాట రూపంగా నిజంగా ఉన్న సత్యమే చెప్తున్నాం. అందుకే మరి konda vishweshwar reddy అన్న గారిని పేదొల్లా సేవ కొరకు గల్లి గల్లి తిరిగినాడు దోపిడిని, పేదొల్లా సేవ కొరకు గల్లి గల్లి తిరిగినాడు దోపిడిని అంత మంచ నడుము గట్టి గదిలినాడు, నడుము గట్టి
గట్టి కదిలినాడు, నడుము గట్టి కదిలినాడు.
ఆ పేదొల్లా సేవ కొరకు ఊరు ఊరు తిరిగినాడు, పల్లె పల్లె తిరిగినాడు, దోపిడి అంత ముందా నడుము గట్టి కదిలినాడు.
విశ్వేశ్వర రెడ్డన్న
పేదొల్లా పెద్ద దిక్కుగా, పేదొల్లా పెద్ద దిక్కుగా విశ్వేశ్వరరెడ్డి,
పేదోళ్ళ పెద్ద దిక్కువా విశ్వేశ్వరరెడ్డి,
ఈ పేదొల్లా పెద్ద దిక్కుగా విశ్వేశ్వరరెడ్డి,
పేదోళ్ళ పెద్ద దిక్కువా విశ్వేశ్వరరెడ్డి,
ఆ ప్రజలే నా ప్రాణమన్నడే విశ్వేశ్వరరెడ్డి,
ప్రజలే నా ప్రాణమన్నాడే విశ్వేశ్వరరెడ్డి,
ప్రజలే నా ప్రాణమన్నడో విశ్వేశ్వరరెడ్డి,
ప్రజలే నా ప్రాణమన్నాడే విశ్వేశ్వరరెడ్డి.
ప్రజలే నా ప్రాణమన్నడే konda vishweshwar reddy, ప్రజలే నా కండ అన్నడే konda vishweshwar reddy, ప్రజలే నా భాగ్యమన్నడే konda vishweshwar reddy. మహిపాల్, మేమందరం కూడా ప్రచారం చేస్తూ చేస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో bjp అభ్యర్థుల గురించి వాళ్ళు గెలిపే మా లక్ష్యంగా, అందులో ప్రధానంగా మరి Chevella ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న గారు, మరి సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి, అదేవిధంగా అన్న కిషన్ రెడ్డి అన్న గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి etela rajender గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న bjp అభ్యర్థుల గురించి నా manda krishna madiga ఏ పిలుపు అయితే ఇచ్చాడో మరి ఆ పిలుపులో భాగంగానే మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్తూ, ఈ శబ్దం ఎవరి గురించి, ఈ డప్పు శబ్దం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో bjp అభ్యర్థుల గెలుపు గురించి ఈ శబ్దం వినబడుతుంది.
అన్న ఏది ఆడి నాట్యం ఆడి అది ఆడి.
అయ్యా mahipal yadav గారు నిజంగా
ధన్యవాదాలన్న. మంచి డప్పు సప్పుడు వినిపించిర్రు. డప్పు సప్పుడు కాదు ఇది, దుమ్ము దులిపి పడేసిర్రు.
ప్రత్యేకంగా
ఆ సురేష్ అన్న మీ డప్పులు kcr రాజకీయ
గుండెల్లో పరుగులుతున్నాయి డప్పు చప్పుడు ఇంటేనే.
గుండెల సప్పుడు.
అందుకే
kcr డప్పు సప్పుడు అంటేనే భయపడుతున్నట్టు. వామ్మో, kcr రాజకీయ
ఎందుకంటే ఆయన చేసిన మోసాలను డప్పు శబ్దంతోనే బయట ప్రజలలో తీసుకుపోతున్నారు అనేది ఆ గుండెల మీద పరిగెత్తున్నది. కాబట్టి మరి మీకు కూడా మరి ప్రత్యేకంగా
అన్న kcr డప్పుతో పెట్టుకున్నందుకు kcr రాజకీయ సమాధి కట్టింది ఇదే డప్పు, ఇదే madiga బిడ్డలు.
ఇదే డప్పు, మా బిడ్డలు ఇదే డప్పు.
మరి ఇప్పుడు revanth reddy కూడా
రేపు revanth reddy కూడా ఈ శబ్దమే సమాజ్ చేస్తుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తాను.
ఇప్పుడు మందకృష్ణ అన్నతో పెట్టుకున్నాడు, ఎంఆర్పిఎస్తో పెట్టుకున్నాడు, madiga dandoraతో పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడు అంతే. కాబట్టి మందకృష్ణతో పెట్టుకున్న వాళ్ళు ఈరోజు ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. అందరు కూడా మంటల్లో మాడిపోకుండా మరి నిజంగా
మందకృష్ణ పని అయిపోయింది అన్నాడుగా kcr.
ఇలా ఆయన పని అయిపోయిందంటే శాశ్వతంగా వీళ్ళ పని అయిపోయి ఇవాళ ఇంట్లో కొంచెం అదే కృష్ణమాదిగా
కృష్ణన్న కోసం ఒక లైన్ వినిపిస్తావా? ఉందా ఓపిక?
పాడండి కదా, పాడాలా?
మందకృష్ణ కోసం.
ఓకే. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా,
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా,
అమ్మా అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణనే కన్నావమ్మా,
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునో, కన్నందుకు
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుము.
కన్నీళ్ళ కాళ్ళు గడిగి రుణము తీర్చుకొందును,
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా,
అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా మన కృష్ణనే కన్నావమ్మా,
అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదును, కన్నందుకు
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుము,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదును,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుము,
ఆ కన్నీళ్ళ కాళ్ళు గడిగి రుణము తీర్చుకొందును, అమ్మా ముద్దు బిడ్డను కన్నా
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తల్లి బిడ్డను కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణనే కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా మన కృష్ణను కన్నావమ్మా.
రైట్ అన్న, ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన తమ్ముడు మహిపాల్, నిజంగా ఈ ఛానల్ ద్వారా మరి PMR TV తమ్ముడు ఇంత చిన్న వయసులో ప్రతి గుండెని కదిలిస్తూ నిజాన్ని నిప్పులా చూపిస్తున్నట్టు ఈ ఛానల్కు నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నా ఆట పాట నా దండోర కళాభివందనాల తరపున పూర్తిగా నా యొక్క అభిమానాన్ని తెలియజేస్తాను.
PMR TV thank you అన్న, thank you so much అన్న. ఇదండి ఆట పాట మాట మన అశోక్ NY Ashok అన్న టీంతోని చూస్తూనే ఉండండి PMR TV.